రాజధాని నగర ప్రాంతంలో అంటే దాదాపు 217 కిలోమీటర్ల మేర ఓ ప్రణాళికబద్ధంగా వివిధ చోట్ల రోడ్ల నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఈ రోడ్ల నిర్మాణ పుణ్యమంటూ mangalagiri, Tadepalli, అదేవిధంగా తుళ్ళూరు పరిసర ప్రాంతాల్లో ఊహకందని విధంగా అతి తక్కువ సమయంలోనే ఈ ప్రాంతం యొక్క రూపురేఖలు మారిపోతూ ఉన్నాయి. నిన్న మొన్నటి వరకు మట్టి రోడ్ల మీద తిరిగేటువంటి గ్రామీణ ప్రాంత ప్రజానికం కావచ్చు, పట్టణ ప్రాంతంలో ఎవరైనా సరే మరి కొద్ది రోజుల్లో మాత్రం విశాలమైనటువంటి అంటే ఒక్కొక్క రోడ్డు వచ్చేసి 60 మీటర్లు, 50 మీటర్లు, అదేవిధంగా 25 మీటర్లు వెడల్పుతో రోడ్డుకి ఇరువైపులా పక్క డ్రైనేజీ వ్యవస్థ, కమ్యూనికేషన్ వ్యవస్థతో కూడుకునేటువంటి రోడ్డు నిర్మాణ పుణ్యమంటూ అతి తక్కువ సమయంలోనే ఈ ప్రాంత ప్రజానీకం మాత్రం ట్రాఫిక్ కష్టాల నుంచి బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక రాజధాని నగరానికి గ్రాండ్ ఎంట్రీగా పేరున్నటువంటి సీడ్ యాక్సెస్ రోడ్డుకు ధీటుగా మొదటి విడతలో పడమ నుంచి తూర్పుకు అనుసంధానం చేసేటువంటి కీలకమైనటువంటి రెండు రహదారులు ఉన్నాయి. వాటిలో E13, E15 ఈ రెండు రోడ్లు mangalagiri మండల పరిధిలో నుంచి వెళ్తున్నాయన్న విషయం మనకు తెలుసు. ఇక E13 అనేటువంటిది నీరుకొండ గ్రామంలో ఉన్నటువంటి ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి దిగువ నుంచి అంటే కురగల్లు గ్రామ శివారు నుంచి ప్రారంభమై చెన్నై కలకత్తా జాతీయ రహదారికి మొత్తం 9.2 కిలోమీటర్ల మేర ఈ నిర్మాణ పనులు చేపట్టారు. ఈ రోడ్డు నిర్మాణంలో ఎంతో కీలకమైనటువంటి ఆర్ఓబి అంటే రైల్వే ట్రాక్పై రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మాణం సంబంధించి ఇప్పటికే 112 కోట్ల రూపాయలు రైల్వే శాఖ మంజూరు చేసింది. ఇక mangalagiri మండలం ఎర్రబాలెం గ్రామ శివారులోని డాన్ బాస్కో పక్క నుంచి వెళ్ళేటువంటి ఈ రోడ్డు మార్గానికి సంబంధించి ఇప్పటికే ఈ ఆర్ఓబి సంబంధించినటువంటి హద్దురాళ్ళు వేయటం జరిగింది. త్వరలోనే ఈ రైల్వే అధికారుల చేత రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణ పనులు ప్రారంభిస్తారని స్థానికులు చెబుతూ ఉన్నారు. అమరావతి రాజధాని ప్రాంతంలో మొత్తం తూర్పు నుంచి పడమరకు 16 రోడ్లు, అదేవిధంగా ఉత్తరం నుంచి దక్షిణకి 18 రోడ్లు నిర్మాణ పనులు జరుగుతూ ఉన్నాయి. అయితే వాటిలో ఎంతో కీలకమైనటువంటి రోడ్ నెంబర్ 3 అంటే సీడ్ యాక్సెస్ రోడ్డు తర్వాత అంత ప్రాధాన్యత కలిగినటువంటి రెండు రోడ్లు ఉన్నాయి. అవే E13, అదేవిధంగా E15. ఇక E13 గతంలో చెప్పిన విధంగానే కురగల్ గ్రామ శివారు నుంచి ప్రారంభమై ఎర్రబాలెం గుండా ఎయిమ్స్ హాస్పిటల్ ఉత్తరం వైపు ఉన్నటువంటి కొండ దిగువ భాగా నుంచి డీజీపీ ఆఫీస్ ప్రక్క నుంచి చెన్నై కలకత్తా జాతీయ రహదారికి అనుసంధానం చేయనున్నారు. ఒక మాటలో చెప్పాలంటే mangalagiri ప్రాంత వాసులకు, అదేవిధంగా ఈ ప్రాంతంలో రాకపోకలు కొనసాగించేటువంటి వాహనదారులకు త్వరలోనే ట్రాఫిక్ కష్టాలు తీరనున్నాయి. ఈ E13 అనేటువంటిది ఎయిమ్స్ హాస్పిటల్కి ఉత్తరం వైపు నిలుతుంది. అదేవిధంగా ఎయిమ్స్ హాస్పిటల్ దక్షిణ వైపు అంటే mangalagiri Shri Panakala Lakshminarasimhaswamy వారి కొండ దిగువ నుంచి మరో భారీ రోడ్డు నిర్మాణ పనులు చేపట్టనున్నారు. టాటా టవర్ ఘాట్ రోడ్ దగ్గర నుంచి 100 అడుగుల వెడల్పుతో మరొక రోడ్డు నిర్మాణ పనులు చేపట్టడానికి ఇప్పటికే ఆలయ అధికారులు డిపిఆర్ సిద్ధం చేశారు. ఈ రోడ్డు నిర్మాణం పుణ్యమంటూ స్వామివారి ఆలయానికి వచ్చేటువంటి భక్తులతో పాటు ఇతర ప్రజానికం కూడా ఆ ఘాట్ రోడ్ ద్వారా తూర్పు వైపునటువంటి చెన్నై కలకత్తా జాతీయ రహదారికి ఎక్కడానికి సులువుగా ఉంటుంది. ఇట్లా అన్ని వైపుల నుంచి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో రాకపోకలు కొనసాగించడానికి మాత్రం రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ mangalagiri, Tadepalli ప్రాంతంలో రోడ్డు నిర్మాణ పనులు చేపడుతూ ఉంది.